అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీలో నలభై ఎనిమిది గంటల నిరవధిక బంద్ కొనసాగుతోంది. తెల్లవారుజాము నుంచే ఆదివాసీ సంఘాలు, రాజకీయ పక్షాలు రోడ్డెక్కాయి. జిల్లా కేంద్రం paderuలో ఎక్కడికక్కడ వాహనాలను అడ్డుకుంటున్నారు. ఇవాళ రేపు బంద్ జరుగుతున్న నేపథ్యంలో పర్యాటక కేంద్రాలు మూతపడ్డాయి. బంద్ నేపథ్యంలో ఇంటర్ ప్రాక్టికల్ పరీక్షలను వాయిదా వేశారు అధికారులు. వన్ ఆఫ్ సెవెంటీ చట్టానికి పరిరక్షణ కల్పించాలనేది ప్రధాన డిమాండ్తో ఈ బంద్ కొనసాగుతోంది. ఇటీవల విశాఖలో జరిగిన రీజనల్ టూరిజం పెట్టుబడిదారుల అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు చేసిన సూచనలతో ప్రజా సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. పర్యాటక కేంద్రాలను ఫ్రీ జోన్ చేయడం ద్వారా పెట్టుబడులకు అవకాశం కల్పించే దిశగా ఉన్న సాధ్య అసాధ్యాలను పరిశీలించాలి అన్నారు అయ్యన్న. అదే జరిగితే వన్ ఆఫ్ సెవెంటీ చట్టం రక్షణ కోల్పోవాల్సి వస్తుందనేది ఆందోళన. ఈ క్రమంలో ఆదివాసీ సంఘాల బంద్కు వైసీపీ మద్దతు ప్రకటించింది.
ఆదివాసీ హక్కులు పరిరక్షించవలసినటువంటి బాధ్యతాయుతమైనటువంటి రాజ్యాంగ పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులు గిరిజనుల హక్కులను, చట్టాలను సవరించాలనే ప్రయత్నాన్ని చేస్తే గిరిజనుల ఆగ్రహాన్ని చవిచూడవలసి వస్తుంది. ఇవాళ ఈ బంద్ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం, గౌరవ స్పీకర్ గారు గత ఐదు రోజుల క్రితం విశాఖపట్నంలో జరిగినటువంటి టూరిజం డిపార్ట్మెంట్ సమ్మిట్లో మాట్లాడుతూ అరకు, లంబసింగి, చందబలి పడే paderu ప్రాంతాలలో టూరిజాన్ని బాగా ప్రమోట్ చేసి టూరిజం ద్వారా ప్రభుత్వానికి ఆదాయ వనరులు సమకూర్చాలని ఆయన మాట్లాడటం జరిగింది. దానికి అవసరమైతే చట్టాలని సవరించినా సరే టూరిజాన్ని గట్టిగా ప్రమోట్ చేయాలని తను మాట్లాడటం జరిగింది. ఇవాళ ఒకటే మాట్లాడుతున్నాం మేము, ఏజెన్సీ ప్రాంతాల్లో వన్ ఆఫ్ సెవెంటీ చట్టం అనేది ఈ ప్రాంత ఆదివాసీ బిడ్డల పరిరక్షణకి ఇది ఒక పటిష్టమైనటువంటి చట్టం. ఆ చట్టాన్ని సవరించి సవరిస్తే రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా ఆదివాసీ బిడ్డలు దాదాపు పదకొండు కోట్ల మంది ఆదివాసీ బిడ్డల నుంచి ఒక ఉద్యమాన్ని చూడవలసినటువంటి పరిస్థితి ప్రభుత్వానికి వస్తుంది. ఇది అయ్యన్న పాత్రుడు గారు ఇచ్చినటువంటి స్టేట్మెంటు ఆయన సొంత స్టేట్మెంటా, ప్రభుత్వ విధానమో ప్రభుత్వం స్పష్టం చేయాలి. ఒకవేళ అది ప్రభుత్వ విధానం అయితే దాన్ని విరమించుకునేదాకా ఈ ఉద్యమం ఆగదు. దీనికి ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలు, ఆదివాసీ ప్రజా సంఘాలు, రాజకీయ సంఘాలు అన్నీ కూడా ఈ చట్టాన్ని సవరించడానికి వీల్లేదని ఈ ఉద్యమాన్ని చేపట్టాం. ఈ ఉద్యమంలో అందరూ కూడా భాగస్వాములు అవుతున్నారు. ఇది చిన్న విషయం కాదు. అయినా కూడా ఇది రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి అంశం ఏమాత్రం కాదు, ఇది కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉన్నటువంటి అంశం. దీనికి బాధ్యతాయుతమైనటువంటి రాజ్యాంగపరమైనటువంటి పదవిలో ఉన్నటువంటి స్పీకర్ గారు మాట్లాడడం అనేది ఇది చాలా దురదృష్టం. దీని మీద వెంటనే ప్రభుత్వం స్పందించాలి. ఒకవేళ ప్రభుత్వం కనుక స్పందించకపోతే ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేయడానికి కూడా ఏమాత్రం వెనుకాడమని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
క్యాబ్ నిన్న జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో ఏజెన్సీ ప్రాంతంలో హైడ్రో పవర్ ప్రాజెక్టులు ఇవ్వడానికి ప్రభుత్వం క్యాబినెట్ ఆమోదించింది. నవయుగ వాళ్ళకి ఆ ప్రాజెక్టుని ఇచ్చి ఇవ్వడానికి ప్రభుత్వం క్యాబినెట్లో ఆమోదించేశారు. ఏ విధంగా చేస్తారు? వన్ ఆఫ్ సెవెంటీ చట్ట పరిధిలో ఉన్నటువంటి ప్రాంతాలలో, ఏజెన్సీ ప్రాంతాలలో ప్రైవేట్ వ్యక్తులకి వ్యాపారం చేసుకోవటానికి ఏ విధమైనటువంటి పర్మిషన్ ఇస్తారో దాన్ని క్యాబినెట్ ఆమోదించడం ఏంటి? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎప్పుడు అధికారంలోకి వచ్చినా కూడా ఏదో విధంగా వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని సవరించి ఈ ప్రాంతంలో బడా బడా వ్యాపారస్తులను దించాలనేటువంటి కుటిల ప్రయత్నం ప్రతిసారి చేస్తూనే ఉంది. మీ క్యాబినెట్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం.
సభాపతి స్థానంలో ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు ఈరోజు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి అటవీ సంపదను కొల్లగొట్టడానికి ఈరోజు వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ని సవరించాలి అనే ఒక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలను ఉద్దేశించి ఈరోజు అఖిలపక్షం ఆధ్వర్యంలో అన్ని ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు కలిసి ఈ ఈ రెండు రోజుల బంద్ని ఈరోజు ప్రకటించి ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఈరోజు బంద్ విజయవంతంగా కొనసాగుతుంది. ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ నాయకులు ఏదైతే అయ్యన్న పాత్రుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలు, అది ఏ విధమైనటువంటి వాక్య ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు అన్నది ఈ కూటమి నాయకులు కనీసం స్పందన కరువైంది. ఈ కూటమి నాయకులు ఖచ్చితంగా వాళ్ళ వైఖరిని ఈ కూటమి నాయకులు కానీ, అలాగే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ ఖచ్చితంగా అసలు ఏ ఉద్దేశంతో ఇటువంటి వ్యాఖ్యలు చేశారన్నది స్పష్టంగా స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మీరు స్పష్టమైనటువంటి హామీ ఇవ్వకపోయినట్లయితే మీ చేస్తున్నటువంటి ఈ బంద్ ఈ రెండు రోజులతోనే కాదు, రానున్న రోజుల్లో మరింత తీవ్రతరం చేస్తూ ముందుకు పోవడానికి మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా మీ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఇలా కుట్ర ప్రయత్నాలన్నింటి కూడా మేము తిప్పికొట్టడానికి మా గిరిజన ప్రాంత ప్రజానికమంతా కూడా సిద్ధంగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.